మనం పునరుద్ధాన బలాన్ని పొందుకోవాలంటే ముందుగా సిలువ అనేది మనం జీవితంలో మనం మోయాలి అని మనం తెలుసుకుంటున్నాం. అలాగే ఇంకొకటి ఏంటంటే సమాధి అనుభవాన్ని కలిగి ఉండాలని పౌలు గారు అనేక సార్లు తెలియపరిచింది ఏంటంటే మన ముందు ఉంచబడింది పందెపు రంగం అని చెప్పారు. సో పందెంలో పరిగెట్టాలంటే మనకి బలం అనేది చాలా అవసరం అన్నమాట. ఆ బలం దేని ద్వారా వస్తుందంటే దేవుడు అనుగ్రహించే పునరుద్ధాన బలాన్ని పొందుకుంటేనే. సో పునరుద్ధాన బలం పొందుకోవాలంటే మనకి జనరల్గా తెలుసు, ఒలింపిక్స్లో పరిగెట్టే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు కొన్ని ఆహారపు అలవాట్లు ఉంటాయన్నమాట. వదిలిపెట్టాల్సిన వదిలిపెట్టేస్తారు, ఏదైతే తినకూడదో వాటిని తినరు అన్నమాట. అవి తినకుండా ఉన్నప్పుడే వాళ్ళు ఫిట్గా ఉంటారు. సో మన ముందున్న ఈ పందెపు రంగంలో మనం బహుమతి పొందేలా పరిగెత్తాలి అంటే మనకి పునరుద్ధాన బలం అనేది అవసరం అన్నమాట. అందుకని ప్రభువారు ఏం చెప్పారంటే సిలువ సమాధి లేనిదే పునరుద్ధానం అనేది లేదు. ఇందాక మొదటి కొరింథీ 15లో చదువుకున్నాం. ఏమంటారంటే చచ్చితేనే తప్ప అది మరలా జీవించే స్థితిలోనికి రాదని. సో మన జీవితంలో పాపం విషయమే మనం మృతులుగా ఉండాలని దేవుడు తెలియపరుస్తున్నారనమాట. ప్రాచీన విషయాలన్నీ కూడా వదిలిపెట్టేయాలి. అందుకని పౌలు గారు ఏమన్నారంటే వెనుకనున్న గతంలో మనం ఏం చేశామో, ఏ విధంగా జీవించామో అవన్నీ కూడా మనం విడిచిపెట్టేయాలని ప్రభువారు కోరుకుంటున్నారు. ఇందాక మనం చెప్పుకున్నాం, మనం విడిచిపెట్టలేనివి బలహీనతలు కొన్ని మనకు ఉంటాయి. కానీ పౌలు గారి వలె మనం ఎప్పుడు బలహీనడము అని మనం గుర్తెరగాలి. నిజంగా ఈ బలహీనత నాలో ఉందని మనం గుర్తెరిగి దేవుని దగ్గర ఒప్పుకున్నప్పుడు దాన్ని ఓవర్కమ్ చేయడానికి దేవుడు మనకి శక్తిని ఇస్తారనమాట. అలాగే మన జీవితంలో విధేయత మనం కలిగి ఉండాలని ప్రభువారు కోరుకుంటున్నారు. పేతురు గారు ప్రభువారు ఎవరో నాకు తెలియదు అన్నారు, పశ్చాత్తాపడ్డారు. అయినప్పటికీ ఆయన ఆ యొక్క స్థితి నుంచి బయటికి రాలేదు. మరలా చేపలు పట్టడానికి వెళ్ళారు, అదే స్థితిలో ఉన్నారు. కానీ ఎప్పుడైతే ప్రభువు వాళ్ళు మరలా పిలిచారో ఆయన ఆ పిలుపునకు లోబడి ఆయన చెప్పింది చేశారు. మనం ఇంతవరకు ఎంత వెనకబడిపోయినా, ఎంత నష్టపోయినా సరే మరలా ఈ దినాన్ని దేవుడు మనకి ఆయన స్వరాన్ని వినే అవకాశాన్ని ఇచ్చారు. సో ఆయన పిలుపు మనం వినాలని, అలాగే ఈ లోకంలో జీవించినంత కాలం కూడా మన దృష్టి అంతా కూడా ప్రభువు మీద పెట్టాలని ప్రభువారు కోరుకుంటున్నారు. సెకండ్ మెసేజ్లో మనం క్లియర్గా విన్నామన్నమాట. ఏ విధంగా మనం పాతి పెట్టబడితే మనం అక్షయమైన స్థితిలోనికి లేపబడతాం, పునరుద్ధానాన్ని పొందుకుంటామని. సో అంటే ఈ దినాన్ని నుంచి కూడా అది మన జీవితంలో ఇంప్లిమెంట్ చేయాలని, అప్పుడే మనం ఆ స్పిరిచువల్ సెలబ్రేషన్ మనం కలిగి ఉంటాం అన్నమాట. పైకి మనం ఎంత సంబరాలు చేసుకున్నా అది ఆ కొన్ని నిమిషాలు మాత్రమే మనకు ఉంటుంది. కానీ మన ఆత్మలో సంతోషం ఎప్పుడు ఉంటుందంటే దేవుడు కోరుకున్న మార్పు మన జీవితంలో ఉన్నప్పుడు మాత్రమే నిజమైన సంతోషాన్ని మనం పొందుకోగలం. అప్పుడే ఆయన పునరుద్ధాన బలాన్ని మనం పొందుకోగలం. దేవుడు అటువంటి కృపలను మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.